సభ సరస్వతికి నమస్కారం. సాక దళిత కథా వార్షిక 2022 ఆవిష్కరణ తెలంగాణ విశ్వవిద్యాలయంలో జరగడం చాలా ఆనందంగా ఉంది. మొదట ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి గుడిపల్లి నిరంజన్ సార్ గారికి నమస్కారాలు తెలియజేస్తూ, మన తెలంగాణ విశ్వవిద్యాలయానికి పూర్వ రిజిస్ట్రార్, అదేవిధంగా పూర్వ పీఠాధిపతి కళల విభాగం, పూర్వ తెలుగు విభాగం మన దగ్గర అధ్యక్షులు, అదేవిధంగా ఇప్పుడు బిక్నూర్లో ప్రస్తుత తెలుగు తులనాత్మక సాహిత్య శాఖకి అధ్యక్షులు, అదేవిధంగా పాఠ్య ప్రణాళిక సంఘానికి పూర్వ చైర్మన్, ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ ప్రాంత ఆర్థిక సామాజిక సాంస్కృతిక అధ్యయన శాఖకి సర్సంచాలకులు. అలాంటి సార్ ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చి సాక అనేటటువంటి కథావార్షికను ఆవిష్కరించినందుకు కూడా చాలా చాలా ఆనందంగా ఉంది. విద్యార్థులారా, ఇప్పటికే మీకు వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా పరిచయం అయి ఉన్నారు. అదేవిధంగా మేము పాఠ్యాంశాలు చెప్పేటప్పుడు కూడా ప్రస్తావిస్తూ ఉంటాం కదా. డాక్టర్ సంగిశెట్టి శ్రీనివాస్ సార్ నాకు అన్నయ్య, అదేవిధంగా గొప్ప సాహిత్య విమర్శకులు, పరిశోధకులు కూడా. ఎందుకంటే తెలంగాణ తొలితరం తెలంగాణ కథలు 2 సంపుటాలుగా వచ్చాయి కదా, అందులో మీ పాఠ్యాంశాలు కూడా ఉన్నాయి. ముదిగంటి సుజాతారెడ్డితో కలిసి డాక్టర్ సంగిశెట్టి శ్రీనివాస్ గారి ఇద్దరి సంపాదకత్వంలో ఒక తెలంగాణ కథల చరిత్రను రికార్డ్ చేసినటువంటి మొట్టమొదటి తరం వారని చెప్పొచ్చు. అంటే తొలి తరాన్ని రికార్డ్ చేసినటువంటి వారు డాక్టర్ సంగిశెట్టి శ్రీనివాస్ సార్ గారికి నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా డాక్టర్ కోయి కోటేశ్వరరావు సార్ గారు, సిటీ కళాశాలలో సార్ అధ్యాపకులు, బోధనలోను అదేవిధంగా మాకు పరిశోధనలోను నిఖచ్చితమైనటువంటి ఆ సాహిత్యాన్ని, ఆ విమర్శను, అంటే అందులో ఉన్నటువంటి సరి అయిన రుజువులతో, ఆధారాలతో విడమర్చి చెప్పగలిగేటటువంటి ప్రతిభ డాక్టర్ కోయి కోటేశ్వరరావు సార్ గారికి ఉంది. వారు మాకు మార్గదర్శకులు అని చెప్పడానికి మేము చాలా గర్విస్తూ ఉంటాం. ఎప్పుడు కూడా వారు మాట్లాడేటప్పుడు మేము చాలా పరిశీలనగా కొన్ని అంశాలు కూడా ఎప్పుడు కూడా రాసుకుంటూ ఉంటాం. వారికి నమస్కారాలు తెలియజేస్తూ, ఇంకా డాక్టర్ సిద్దంకి యాదగిరి నాకు సోదరులు, నిజంగా బాల సాహిత్యంలో వారు చేసినటువంటి పరిశోధన చాలా అనితర సాధ్యమైంది.
చిన్నపిల్లలు పాటలు కదా సార్, చిన్నపిల్లలు ఆటలాడేటటువంటి ఆటలన్నీ కూడా పాటల్లో పెట్టినటువంటి సార్ యాదగిరి సార్. నిజంగా మంచి, ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కో స్థాయిలో ఎంతో కృషి చేసి ఒక పూర్తి భారాన్నంతా అడుగడుగున మోస్తున్నటువంటి వాళ్ళు వారు. అంత పెద్దవాళ్ళు వచ్చినందుకు కూడా చాలా ఆనందంగా ఉంది సార్. సాక విషయానికి వద్దామా? సాక తెలియని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి, చేతులు లేపట్టండి. అందరికి తెలుసు కదా, మనము సాక పెడతా ఉంటాం ప్రతి పండుగ రోజు కూడా సాక పెడతాం. అది నీళ్ళ సాకనా, కళ్ళు సాకనా, కొబ్బరికాయ నీళ్ళ సాకనా, ఏదైనా ఉంటుంది. అంటే ఒక దేవతకి కానీ మనం నమ్ముకున్నటువంటి ఒక దానికి కానీ మొదట సాకతో ఒక సంకల్పాన్ని ఎంచుకుంటాం చూడండి. అది అంటే తెలంగాణ ప్రాంతంలో అత్యంత జనబాహుల్యంలో నిండిపోయినటువంటి ఒక పదం ఇక్కడ సాకగా ఈ పుస్తకానికి రావడము. ఇలాంటి పదజాలం తెలంగాణ మాండలికానికి సంబంధించిన అనేక పదజాలాలతో మనం తెలంగాణ భాష పునర్నిర్మాణాన్ని చేసుకుంటూ వస్తున్న సమయంలో ఇలాంటి శీర్షికలు అత్యంత ప్రాముఖ్యత వహిస్తాయి. ఆ విధంగా సాకకు అందరం ఆహ్వానం పలుకుదామా? పలుకుదాం. అయితే ఎందుకు ఇలా సంచికలు తీసుకురావాలి? అందరు రాశారు, కథలు రాశారు కదా. ఇందులో దాదాపుగా ఎన్ని కథలు ఉన్నాయి? ఇలా 16 కథలు ఉన్నాయి. ఈ 16 కథలు ఆల్రెడీ అన్నిట్లలో ప్రచురించబడ్డాయి. కానీ ఇలా రికార్డుగా ఎందుకు చేయాల్సి వస్తుంది? మనకందరికీ తెలుసు, మన దగ్గర మన పాఠ్యాంశం కూడా ఉంది. మనం గోల్కొండ కవుల సంచిక పాఠం చెప్పుకునేటప్పుడు ఒక విషయం చెప్పుకున్నాం. శ్రీ ముడుంబై వెంకట రాఘవాచార్యులు, ఆయన ఆంధ్ర ప్రాంతానికి చెందినవారు. సరే, ఆయన ఏం చేసిండు? పొయ్యి పొయ్యి ఎందులో సురవరం ప్రతాపరెడ్డి వెలువరిస్తున్నటువంటి సంపాదకత్వం వహిస్తున్నటువంటి గోల్కొండ పత్రికలోనే ఆయన ఏమని చెప్పిండంటే, ఏమని రాసిందంటే, నిజాం రాష్ట్రంలో ఆంధ్ర కవులు పూజ్యము అని రాసింది. ఆంధ్ర కవులు పూజ్యము అని రాసింది. రాస్తూ మన మీద తెలంగాణ ప్రాంతంలో ఉన్న కవులను అవహేళన చేస్తూ, అసలు మృగ్యమని చెప్తూ, పూజ్యమని చెప్తూ, అసలు లేరు అనేటటువంటి ఒక అపవాదును వేస్తూ, అది మళ్ళా గోల్కొండ పత్రికల్లో ప్రచురించడానికి సురవరం ప్రతాపరెడ్డికే పంపింది. దాన్ని ప్రచురించి దానినే సవాల్గా తీసుకున్నటువంటి సురవరం ప్రతాపరెడ్డి ఊరుకుంటారా? ఆనాడు ప్రయాణ సాధనాలు లేవు కదా, సమాచార సాధనాలు లేవు. ఇప్పుడు నేను ఒకటి అవసరం ఉంది అనగానే ఆడ గూగుల్లో కొడితే నాకు ఓపెన్ అయింది. కానీ ఆనాటి అనేక ప్రయాసలను నోర్చి సురవరం ప్రతాపరెడ్డి గోల్కొండ కవుల సంచికను తెచ్చాడా? 1934 500 ఎంతమంది? 354, 34, 54 మంది కవుల యొక్క చరిత్రను, వాళ్ళ కావ్యాలను, ఆ కావ్యాలలోని ఒక్కొక్క ఘట్టాన్ని తీసుకొని వాళ్ళ చరిత్రను కూడా రికార్డ్ చేశాడంటే 300 పైచిలుకు కవులను రికార్డ్ చేశాడంటే ఎంత గొప్ప విషయం కదా. అలా మొట్టమొదట కవుల చరిత్రను రికార్డ్ చేసింది సురవరం ప్రతాపరెడ్డి అయితే తెలంగాణ ప్రాంతంలో. అంతకుముందు కందుకూరి వీరేశలింగం ఆంధ్ర కవుల చరిత్ర అలాంటి రాసినా కానీ తెలంగాణ ప్రాంతానికి వచ్చినట్టయితే ఇది. ఆ తర్వాతనే సంగిశెట్టి శ్రీనివాస్ గారు, ముదిగంటి సుజాతారెడ్డి గారు ఏం చేశారు? కథల చరిత్రను రికార్డ్ చేశారు. అదేమో కవులకు సంబంధించింది కదా, గోల్కొండ కవుల చరిత్ర. ఇదేమో కథలను సంపుటాలుగా వేస్తూ మా దగ్గర తెలంగాణ ప్రాంతంలో కథలు ఇన్ని వచ్చాయి. 1910 నుంచి మొదలుకుంటే ఎవరు మన హృదయ శల్యం మాడపాటి హనుమంతరావు గారి నుంచి మొదలుకుంటే ఎన్నో కథలు కదా. కొమర్రాజు లక్ష్మణరావు గారు, ఆదిరాజు వీరభద్రరావు, ఆదిలక్ష్మి కథ, ఇలాంటి అనేక కథలను రికార్డ్ చేస్తూ మొట్టమొదట 2 సంపుటాలను తీసుకొచ్చారు సంగిశెట్టి శ్రీనివాస్ గారు. అక్కడ కాదు, ఇక్కడ సంగిశెట్టి శ్రీనివాస్ గారు. తొలితరం తెలంగాణ కథలు 2 పుస్తకాలు చూశారు కదా, సారు అండ్ ముదిగంటి సుజాతారెడ్డి మేడం గారు వేసినటువంటి పుస్తకాలు. అలా రికార్డు ఎందుకు? పూజ్యము మృగ్యము అని ఎవరైతే మోపుతున్నారో అపవాదము, దానిని తర్వాత తరంలో ఎవరు కూడా అనకుండా ఉండడానికే ఈ వార్షికలు, ఈ సంచికలు, ఇలాంటి రికార్డు చేసేటటువంటి ఒక ఏమంటాం దాన్ని, అనునాయత అంటాం. సంప్రదాయం కంటే కూడా ఒక అనుసరణ అనేటటువంటిది ఇలా వస్తూ ఉంది కదా. అలాంటి వాటిలో మీరు తొలితరం తెలంగాణ కథలు చాలా చదివారు. ఇప్పుడు సాక దగ్గరికి వద్దాం. ఇది 2020 నుంచి ప్రారంభమైంది అనుకుంటాను కదా సార్. 2020 తర్వాత 2021, ఇది 2022, 21, ఇది 2022.
23లో 23లో వచ్చింది.
23లో 22.
ఇది 2022
22 కథ.
22 కథలు.
22లో వచ్చినటువంటి కథలను తీసుకున్నారు వీళ్ళు. 2020లో వచ్చిన కథనేమో తొండెం బొక్కెన, వాటి కథలన్నిటిని సేకరించి వేసినటువంటి కథావార్షిక. తర్వాత చిందు నేల రెండవది 2021లో వచ్చినటువంటివి, 2022లో ప్రచురించబడినటువంటి కథలను. అంటే ఒక క్రమబద్ధత, ఏ కాలంలో ఏ కథలు వస్తున్నాయి అనడానికి ఇది క్రమబద్ధత. అలాగే ఈనాడు ప్రత్యేకంగా బీసీ కథలకు సంబంధించి, బహుజన కథలకు సంబంధించినటువంటి సంచికలను కూడా సంగిశెట్టి శ్రీనివాస్ శ్రీధర్ గారు తీసుకొస్తున్నారు వృత్తి కథలకు సంబంధించి. ఇటీవలనే జ్వలిత గారు కూడా మల్లెసాల అని దాదాపు 150-200 కథలకి సంబంధించినటువంటి వృత్తి కథలను కూడా ఇలా సంచికల రూపంలో రికార్డ్ చేశారు. అదేవిధంగా ఈ మళ్ళీ ఆ జ్వలిత గారే తాను నిర్ణయం తీసుకొని ప్రతి సంవత్సరం కూడా మహిళలు రాసినటువంటి కథలు ఏ సంవత్సరంలో ఎవరెవరు కథలు రాస్తున్నారో వాటిని రికార్డ్ చేయడానికి కూడా కథావార్షిక, మహిళల కథావార్షికను తీసుకొని రావడానికి కూడా ఆమె ముందుకు వస్తున్నారు. ఇవన్నీ ఎందుకు అంటే మన చరిత్రను మనం రికార్డ్ చేసుకోవడం. ఇది అస్తిత్వ ప్రాధాన్యతలో ఉన్నటువంటి అంశం. అస్మితం, అస్తిత్వం లేని జీవితం వ్యర్థం. రికార్డు లేనటువంటి ఏదైనా రికార్డు ఉండాలి కదా. మీకు ఈ రోజు మీరు చదువుకుంటున్నారంటే పట్టా పట్టుకొని పోతే మీకు పట్టా రికార్డు. అలాంటిదే ఈనాడు ఈ సాహిత్యాన్నంతా కూడా రికార్డ్ చేయడం అనేటటువంటిది పెద్దలైనటువంటి సాహిత్యకారులు, విమర్శకులు, పరిశోధకులు చేస్తున్నటువంటి ఒక గొప్ప విషయం. మీరు కూడా ఇలాంటి కార్యానికి మీరందరూ కూడా సిద్ధం కావాలని నేను మీ అందరినీ కూడా అభిలషిస్తున్నాను. ఇక దళిత సాహిత్యానికి సంబంధించినటువంటి కథలు ఇవి ఉన్నాయి. అయితే దళిత్ అంటే చాలా, దీనికైతే బహుళమైన అర్థం ఉంది కదా సార్. పిఎస్ రాములు గారు చెప్పినటువంటి దాంట్లో మీరు కూడా బహుజన తత్వంలో చదివిన దాంట్లో మనకు ప్రాంత, వర్గ, వర్ణ, లింగ, వయో, కుల, మత, పేద, తర్వాత సాంస్కృతిక, చారిత్రక, సామాజిక పరంగా ఆధిపత్య భావజాలంతో ఇతరులను ఎవరైతే అనగదొక్కుతున్నారో, అనగదొక్కబడినటువంటి వర్గం ఏదైతే ఉందో అది దళిత్గా మనకు కనిపిస్తుంది. లింగ వయో కూడా స్త్రీ పురుషాధిపత్య సమాజంలో అనగబడుతున్నారనేటటువంటి విషయం మనం స్త్రీవాదంలో ప్రత్యక్షంగా ఆ వాదంలో చదువుకోవడం ఇది ప్రత్యక్షంగా చూస్తున్నాం, ప్రత్యక్షంగా అనుభవిస్తున్నాం. కాబట్టి లింగపరంగా కానివ్వండి, వయోపరంగా, వయోపరంగా అంటే వయస్సు పరంగా కూడా ఇంట్లో అన్న పెద్దోడు ఉంటాడు, చెల్లె చిన్నది ఉంటుంది. ఏం చేస్తాడు అన్న? చెల్లెను దంచుతా ఉంటాడు కదా, మొట్టికాయలు వేస్తా ఉంటాడు. అది అంటే వయోపరంగా కూడా నేను పెద్దవాడిని, నువ్వు చిన్నవాడిని. మనకి కాలేజీలో బాగా కనిపిస్తుంది అనమాట. ఏం కనిపిస్తుంది? జూనియర్స్ రాగానే ఏం చేస్తారు మీరు కదా, ర్యాగింగ్ చేస్తారా? అదంతా కూడా ఏదైతే దమయించబడుతున్నటువంటి వర్గం ఏదైతే ఉంటుందో దళిత్గా మనం ఇంతవరకు చదువుకున్నటువంటి విషయం. సరే, అయితే ఇక్కడ మాత్రం ఏదైతే ఈ దళిత సాహిత్యానికి సంబంధించినటువంటి వాటిలో అనేక విషయాలు తెలియదు. ఇప్పుడు సార్ చెప్పినటువంటి విషయం మనకు తెలియదు. ఏదో ఒక పూర్వకాలం సినిమాలలో ఆ నాలుక మీద ఇలాంటి గీతలు పెట్టేటటువంటి ఆచారాలు అవి చాలా మనం పాత సినిమాల్లో చూసాం. కానీ ఈ తరానికైతే ఆ పాత సినిమాలు కూడా లేవు కదా. అలాంటి సందర్భం ఇంకా కొన్ని రికార్డ్ చేయనటువంటి చాలా ఉన్నాయి. అందులో నాగప్ప గారి సుందరరాజు కథ, నాగప్ప గారి సుందరరాజు కథ నేను ఒకటి రాశాను సార్.
బోడెక్క బసవరాలయ్య అంటే స్త్రీవాదం గురించి చెప్తారు కాబట్టి అది.
అది చెప్తున్నాను సార్. నడిమింటి బోడెక్క బసివిరాల ఏదా అనే కథ. నడిమింటి బోడెక్క బసివిరాల ఏదా. బసివిరాలంటే మనకు తెలుసా? జోగిని అంటే తెలుసా? మాతంగి అంటే తెలుసా? ఇలా అనేక విషయాలను సాంస్కృతిక పరంగా రికార్డు చేయాల్సిన అగత్యము ఉంది, అవసరం ఉంది. కాబట్టి బసివిరాల చరిత్ర కానీ జోగిని వ్యవస్థ మీద మా దగ్గర ఇక్కడ ఈయన చేశాడు సార్, పరిశోధన చేశారు. ఆయన ఎవరు సార్ మన దగ్గర? అదే పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలో ఇప్పుడు నాటకంలో బాగా ప్రావీణ్యులు. తర్వాత ఇంకా మనకు మట్టి బంగారం అనేటటువంటి కథలో కూడా ఏంటిది ఈ తప్పట గూళ్ళకి సంబంధించినటువంటి కుమ్మరోళ్ళకి సంబంధించినటువంటి వర్గానికి వృత్తికి సంబంధించిన గాథ అనేది మనకు అక్కడ ప్రత్యక్షంగా తెలుస్తుంది. సరే, ఇందులో సాకలో విషయానికి వస్తే చాలా కథలు నాకు చదవాలని చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది సార్. Your honour, అప్పుబడ్డది సుమి, పచ్చనాపు బురదగుంట, సాము, ఒక నేల మూడు ముఖాలు, అతిథితో అక్కడి దాకా, వర్షం సాక్షిగా, వెన్నెల గొడుగు, సమిధలు, రమణి, వీకెండ్, బొందలగడ్డకు దూరంగా, ఊరుగాసిన కానుకు, తప్పెట సిటుకు, రుణం. ఈ కథలు ఇందులో ఉన్నాయమ్మా. ఇది మీకు లైబ్రరీలో తప్పకుండా అవైలబుల్ గా ఉంటది. ప్రతి కథను కూడా మీరు చదవాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
ధన్యవాదాలు మేడం. చాలా అట్రాక్టివ్గా, హాయిగా మంచి విషయాలు మాట్లాడారు. శాఖకు సంబంధించినటువంటి బ్లెస్సింగ్స్ కూడా మీరు ఇవ్వడం సంతోషాన్ని ఇస్తుంది. ఈ సందర్భంగా శాఖ అర్పించారు మీరు. ఈ సందర్భంగా మీకు.